హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇవాళ దిల్సుఖ్ నగర్లో ఒక మెరుపు ధర్నా ఒక సక్సెస్ని ఇవాళ నిరుద్యోగులకు కల్పించింది. నిన్న అసెంబ్లీలో దుద్దిల్ల శ్రీధర్ బాబు చేసిన ప్రకటన ఒక సిగ్గుసేటైనటువంటి విషయం. మీ ఉద్యోగాలు ఇవ్వం, మీరు ప్రైవేటు బాట పట్టండి అని చెప్పిన సందర్భంగా ఇవాళ దిల్సుఖ్ నగర్లో స్పందన కనిపించింది. రాత్రి కూడా నేను లైవ్లో గవర్నమెంట్ని గట్టిగా తిట్టడం జరిగింది. మొత్తంగా ఇవాళ ధర్నా జరిగింది. అయితే ఈ ధర్నాని స్ఫూర్తిగా తీసుకొని రేపు ముప్పై మూడు జిల్లాలలో ధర్నాలు జరిగి తీరాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ జరగాల. నువ్వు ధర్నా చేయకపోతే, నువ్వు బయటికి వెళ్ళకపోతే నీకు నోటిఫికేషన్ రాదు. ఎందుకంటే ఇవాళ రెండు సంవత్సరాల్లోగా సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నట్టు గవర్నమెంటు ఒక్క ఉద్యోగం ఇచ్చిందా, ఒక్క ఒక్క నోటిఫికేషన్ అన్నా అధికారికంగా ఇచ్చిందా అంటే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వాల. వాళ్ళ మేనిఫెస్టో తయారు అయిన తయారు కాకముందున్న ఉద్యోగాలకే వాళ్ళు పత్రాలు ఇచ్చారు తప్ప మీ మేనిఫెస్టో తయారైనాక ఒక్క నోటిఫికేషన్ వచ్చిందా, ఒక్క ఉద్యోగం ఇచ్చారంటే ఇవ్వలేదు. కలిపిన ఉద్యోగాలే డిఎస్సి, కలిపిన ఉద్యోగాలే గ్రూప్ వన్ అరవై ఉద్యోగాలు తప్ప ఒక్క ఉద్యోగం ఇయ్యలే. ఇప్పటికి రెండేళ్ళు వెయిట్ చేసినాం, ఓపిక పట్టినాం, మన ఓపిక నశించిపోయింది. కాబట్టి ఇవాళ మనం మీరు ఇంట్లోనే కూర్చుంటాం, నేను స్టడీ హాల్లో కూర్చుంటా, నేను బయటికి వెళ్ళానంటే నీకు నోటిఫికేషన్ రాదు. నీ నోటిఫికేషన్ నీకు సాధించాలంటే కంపల్సరీగా ముప్పై మూడు జిల్లాలలో ధర్నాలు జరగాల్సిందే. ఎగ్జాంపుల్ నల్గొండ తీసుకుంటే అన్ని స్టడీ హాళ్ళల్లో, లైబ్రరీలో, మెయిన్ లైబ్రరీలో కలిసి ఎంత లేదన్నా ఐదు వందల మంది ఖచ్చితంగా ఉంటారు. ఐదు వందల మంది రోడ్డెక్కాల్సిందే, ధర్నా చేయాల్సిందే. శాంతియుతంగా ధర్నా చేద్దాం, మనకెక్కడ గొడవలొద్దు, పోలీసులతో గొడవలొద్దు, ప్రశాంతంగా శాంతియుతంగా మన నిరసన తెలిపే ధర్నా ఖచ్చితంగా జరగాల. వరంగల్లో ఎంత లేదన్నా లైబ్రరీలలో అదేవిధంగా స్టడీ హాల్లో కూర్చున్న వాళ్ళు రెండు వేల మంది ఉంటారు. రెండు వేల మందిలో కనీసం వెయ్యి మందిన బయటికి వెళ్ళి ధర్నా చేయండి. కరీంనగర్లో ఎంత లేదన్నా కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో వెయ్యి మంది ఉంటారు. సిరిసిల్లలో ఇరవై మంది ఉన్నా పర్వాలేదు, ఇరవై మంది అయినా మీరు కంపల్సరీ నిరసన వ్యక్తం చేయాల్సిందే. ప్రభుత్వానికి నిరుద్యోగుల బాటేం తెలవాల్సిందే. ముప్పై మూడు జిల్లాలలో కనుక ధర్నాలు జరిగితే మనం ఒక పెద్ద ప్రోగ్రాం హైదరాబాదులో లక్ష మందితో మనము హైదరాబాదులో కవాతు చేసే ప్రోగ్రాం పెట్టుకుందాం. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క మెడలు వంచుదాం, వంచి తీరుతాం. కాబట్టి విద్యార్థులలో ఆవేశం పెళ్ళుబుక్కుతుంది, విద్యార్థులలో నైరాశ్యం మొదలైంది. ఆ నైరాశ్యం అనేది మనకు కంపల్సరీగా కనపడాల. ఇవాళ చూడండి, వితిన్ the పదిహేను నిమిషాలలో దిల్సుఖ్ నగర్లో వెయ్యి మంది ఒక్కసారిగా ధర్నా చేస్తే పోలీసులకి అంతు చిక్కని విధంగా ఇవాళ ధర్నా జరిగిన అంశాలు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీ జిల్లా కేంద్రాలలో శాంతియుతంగా ముప్పై మూడు జిల్లాలో మహబూబ్నగర్ వల్ల చెప్తున్నా మూడు నాలుగు లైబ్రరీలు ఉన్నాయి, స్టడీ హాల్ ఉన్నాయి. రేపు ఖచ్చితంగా, రేపంటే రేపైతే ప్లాన్ చేయండి, రేపు వీలు కాకపోతే ఎల్లుండి ప్లాన్ చేయండి. మొత్తంగా ముప్పై మూడు జిల్లాలలో ధర్నాలు జరగాల్సిందే. ధర్నా జరిగితేనే అవసరమైతే ఇవాళ దిల్సుఖ్ నగర్లో ధర్నా ఏ విధంగా జరిగిందో రేపు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ప్రతి లైబ్రరీలో ఉన్నటువంటి విద్యార్థి, ప్రతి స్టడీ హాల్లో ఉన్న విద్యార్థి ఖచ్చితంగా బయటికి వెళ్ళండి. రేపు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో లైబ్రరీలో విద్యార్థులంతా ఒక్క అర్ధ గంట పాటు లైబ్రరీ బయటికి వెళ్ళి మీ నిరసన వ్యక్తం చేయండి. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నిరసన వ్యక్తం చేయండి. కాకతీయ విశ్వవిద్యాలయ విద్యార్థులు మేము చెప్తున్నాం, చాలామంది విద్యార్థులు ఉన్నారు, ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళాల్సిందే. పాలమూరు విశ్వవిద్యాలయం, నల్గొండలో ఉన్న మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం, పత్తి యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ, అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీ, ప్రతి యూనివర్సిటీ విద్యార్థి ఖచ్చితంగా బయటికి వెళ్ళి మీరు నిరసన వ్యక్తం చేయకపోతే, రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క నిరసన తెలియజేయకపోతే ఈ ప్రభుత్వం ఇలాగే మొండికుంటుంది. ఇవాళ నిరుద్యోగుల తరపున ఎన్నికైనటువంటి బల్మూరు వెంకట్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ నిరుద్యోగుల తరపున మాట్లాడకుండా మేము డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చామని అబద్ధం మాటలు చెప్తారు. వాళ్లకు తెలుసు మన ఒక ఉద్యోగం ఇవ్వలేదన్న అంశం వాళ్లకు తెలుసు, కానీ వాళ్ళు ఇచ్చే పరిస్థితి మనకు కనబడతలేదు. ప్రైవేట్ రంగంలో లేదు, ప్రభుత్వ రంగంలో లేదు, ఎక్కడ లేదు. హైదరాబాద్లో ఉన్న ఉద్యోగాలు మొత్తం నాన్ లోకల్ కబ్జాలో ఉన్నాయి. కాబట్టి మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకుందాం. కాబట్టి అడుగులు వేస్తేనే న్యాయం జరుగుతుంది. హైదరాబాద్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కంప్లీట్గా one by third of population హైదరాబాద్లో హైదరాబాద్లో నాన్ లోకల్ కబ్జాలో ఉంది. కంప్లీట్ సెటిల్ అయిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి తప్ప వాళ్ళ హైదరాబాదులో వరంగల్ వాళ్ళు నాన్ లోకల్, హైదరాబాద్లో మహబూబ్నగర్ నాన్ లోకల్. నీకు ఒక్క ఉద్యోగం రానప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నీకేం చేస్తుంది? అంటే ఖచ్చితంగా మన ప్రణాళిక రూపొందించుకుందాం. ఫస్ట్ ప్రణాళిక మీకు ఇచ్చేటటువంటి ఒక ప్రణాళిక అంటే ఏ ప్రణాళిక లేదు, ఒకటే ప్రణాళిక. ముప్పై మూడు జిల్లాలో ఉన్న లైబ్రరీలో ఉన్న విద్యార్థులు, స్టడీ హాల్లో ఉన్న విద్యార్థులు ఖచ్చితంగా బయటికి కదలండి, మీ తటాకేందో చూపెట్టండి. ఖచ్చితంగా ప్రభుత్వానికి మా నిరసన తెలుస్తుంది, ఇంటెలిజెన్స్ నివేదిక పోతుంది. నిరుద్యోగులు ఊకునే పరిస్థితి లేదు, వీళ్ళు ఆవేశంతో ఉన్నారు. వీళ్ళ ఆవేశాన్ని చల్లార్చాలంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాల్సిందే అన్నటువంటి ఒక మెసేజ్ ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మనము ఇవాళ ముప్పై లక్షలు అంటున్నాం, నలభై లక్షలు అంటున్నాం, యాభై లక్షలు అంటున్నాం, ఇన్ని లక్షలు అవసరం లేదు. ఖచ్చితంగా హైదరాబాద్లో ఒక పదివేల మంది రోడ్డు మీద కవాతు చేస్తే ప్రభుత్వానికి పాసు పడతారు, జస్ట్ టెన్ థౌజండ్. కాబట్టి మీ జిల్లాలలో ఉన్న వాళ్ళు సంఖ్య తక్కువ అనుకోకండి. ముప్పై మంది ఉంటే ముప్పై మంది ధర్నా చేయండి, వంద మంది ఉంటే వంద మంది ధర్నా చేయండి, ఐదు వందలు ఉంటే ఐదు వందలు ధర్నా చేయండి, థౌజండ్ ఉంటే థౌజండ్ ధర్నా చేయండి. ఖచ్చితంగా మన నిరసనని శాంతియుతంగా తెలియజేస్తేనే మనకు నోటిఫికేషన్లు వస్తాయి తప్ప లేకపోతే రావు. ఆల్రెడీ ఇప్పటికే మూడు సార్లు ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. ఇండా ఇందిరా పార్క్ కాడ రెండు సార్ల ధర్నా ఐదు వేల మందితో ధర్నా చేసినాం. అలాగే సెక్రటరీ ముట్టడి జరిగింది, ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. అయినా ఈ ప్రభుత్వానికి చలనం కానీ, సిగ్గు కానీ, లజ్జ కానీ, ఎక్కు కానీ రేవంత్ రెడ్డి బూతు పురాణాన్ని పట్టుకొని ఇవాళ నిరుద్యోగులని నిండా ముంచుతున్నాడు. కేవలం తిట్టడం కోసమే ముఖ్యమంత్రి అయినట్టుగా రేవంత్ రెడ్డి యొక్క వ్యవహార శైలి కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి మెడలు వంచాలంటే, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలంటే ఖచ్చితంగా మన తడాకేందో, నిరుద్యోగుల తడాకేందో ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంది. మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, రోడ్లు ఎక్కి శాంతియుతంగా నిరసన తెలియాల్సిందే. కరీంనగర్ వాళ్ళు శాతనైతే ఆడ ఐదు వందల మంది వెయ్యి మంది దొరుకుతారు. ఖచ్చితంగా ర్యాలీ తీయండి, ఒక ఐదు నిమిషాలు ర్యాలీ, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక ఐదు వందల మీటర్లు ర్యాలీ తీయండి.
వరంగల్ వాళ్ళు ఒక కిలోమీటర్ పాటు ర్యాలీ తీయండి. మహబూబ్నగర్ వాళ్ళు జస్ట్ సెంటర్కి వచ్చి నిరసన తెలపండి. అదేవిధంగా నల్గొండ జిల్లా వాళ్ళు క్లాక్ టవర్ సెంటర్కి వచ్చి నిరసన తెలపండి. ఖచ్చితంగా ప్రభుత్వం భయపడుతుంది, మన నిరుద్యోగ సంబంధించిన నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. దీనిపైన మన మిత్రుడు ఇప్పుడు ఇంద్రానాయక్ మాట్లాడతారు.
ఏదైతే నిన్న దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మాట్లాడడం చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే జ్ఞాని, ఒక తెలంగాణ మంత్రుల్లో ఒక జ్ఞాని ఉన్నాడు, అతనే శ్రీధర్ బాబు అనుకున్నాం. కానీ ఒక అజ్ఞాని లెక్క, ఒక మూర్ఖుడు లెక్క, ఇలా చదువురాని మూర్ఖుడు లెక్క మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో నిరుద్యోగుల గురించి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు. ఆయనకు మొత్తం తెలుసు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, మొదటి సంవత్సరంలో ఇస్తామని ఆ రోజు నమ్మబలికి మాతోటి ఓట్లు వేయించుకొని ఇలా రెండు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కూడా ఒక్క నోటిఫికేషన్ ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయని ఎవరు ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ. అదిగాక మన నిన్న బల్మూరి వెంకట గారు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మేము ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేశామని భట్టి విక్రమార్క గారు చెప్పడం జరుగుతుంది. కొందరేమో చేయట్లేమని చెప్తున్నారు. అంటే మీకు మీకు సఖ్యత లేదు, మీరేం మాట్లాడారు మీకు అర్థం కావట్లేదు. నిరుద్యోగులు ఆగ్రహంతో ఉన్నారు, ఎవరైనా బయటికి వస్తే కొట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఇవన్నీ తీసుకొని మాకు కావాల్సిన రెండు లక్షల ఉద్యోగాలతో పాటు అదేవిధంగా ఈ సంవత్సరం బకాయి పడ్డ యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తే బాగుంటుంది. లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ పైన నిరుద్యోగుల పోరాటం తప్పదు.
ఇప్పుడు కుమార్ మాట్లాడతారు.
ఈరోజు తెలంగాణలో మేనిఫెస్టోలో డిఎస్సికి సంబంధించి ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ బీఈడీ చేసిన మళ్ళీ బీఈడీ చేసిన అభ్యర్థులకు చాలా మోసం చేసింది. దానికి బా బాధ్యతగా మేము బరాబరి ఇవాళ కొట్లాడతాం. భవిష్యత్తులో కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి, అన్ని రకాల సంబంధించింది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి ఏ సోయి సోయి ఉండి ఈ హామీ ఇచ్చారా, సోయి లేకుండా ఇచ్చిందా ఈ ప్రభుత్వం అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇలా ప్రతి విద్యార్థి రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తే కానీ మనకు న్యాయం జరగదు. డిఎస్సిలో ఏపీలో వచ్చేసి ప్రతి ఏటా ఒక డిఎస్సి నిర్వహిస్తున్నారు. మరి తెలంగాణలో ఏమైంది? ఇప్పుడు దాకా ఒక్క డిఎస్సి నిర్వహించి అది కూడా గతంలో వచ్చిన నోటిఫికేషన్కు ఒక ఐదు వేలు జోడించి ఇచ్చారు. ఇప్పుడేమో ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు. మరి ఏపీకి పదివేల మళ్ళీ డిఎస్సి అంటున్నారు. అక్కడ ఉద్యోగాలు ఎలా పెరుగుతుంది? ఇక్కడ అసలు నియామకం వల్లనే కదా తెలంగాణ నియామకం నియామకం చేస్తామని చెప్పేసే కదా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మరి అక్కడ ఏపీలో వచ్చేసి నియామకాలు ఖాళీలు అవుతున్నాయి. మరి తెలంగాణలో నియామకాలు అసలు జరగలేదు, మళ్ళీ చాలా ఇబ్బంది పడ్డామన్నారు. మరి ఈ నియామకాలు ఎడిపోతున్నాయి? అక్కడ ప్రతి ఏటా డిఎస్సి వస్తుంది, ఇక్కడ రావడా రాకపోవడానికి కారణాలు ఏంది? అంటే మీ ఉద్యోగాలు ఎవరికి విద్యా వ్యవస్థను కూలీ చేసే పనిలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇవాళ విద్యార్థులు చదువుకుంటే చదువుకున్న వాళ్ళకేమో ఇక్కడ స్కాలర్షిప్ రాని పరిస్థితి, ఇలా చదువుకున్న వాళ్ళు వచ్చేసి ఇలా రోడ్ల మీద తిరగా తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మీరు ఒక నాణ్యమైన విద్యను అందించాలంటే ఇలా డిఎస్సి లాంటి నోటిఫికేషన్ ప్రతిసారి రావాలి. మరి ఎందుకు మీరు డిఎస్సికి ఆలస్యం చేస్తున్నారు? అదేవిధంగా మొన్న టెట్కి వచ్చేసరికి నార్మలైజేషన్ చేయకుండా మీరు రిలీజ్ చేస్తా ఉన్నారు. మేము పోయి మేము ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రమేష్ గారిని అడిగితే ఏమంటున్నారంటే మాకు జిల్లాల వైజ్గా మేము నిర్వహిస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. జిల్లాల వైజ్గా మీరు నిర్వహిస్తున్నప్పుడు తొంభై శాతం లోకల్కి భర్తీ చేసినప్పుడు ఐదు శాతం వాళ్ళు నాన్ లోకల్ వస్తున్నారు, అక్కడ అన్యాయం జరుగుతలేదా? అదేవిధంగా ఇవాళ నిన్న జరిగిన టెట్లో కానీ రెండు రెండు మూడు మూడు జిల్లాలు ఐదు ఐదు జిల్లాలతో ఒక మన జోనల్ వ్యవస్థ ఉంది. ఆ జోనల్ సంబంధించి వేరే వేరే రోజులు వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. మరి రేపు గురుకుల నోటిఫికేషన్ వచ్చేసి వేరే వేరే జోన్లలో నిర్వహిస్తారు, అన్ని జో ఒకేసారి ఎగ్జామ్ రాసే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మీరు ఇరవై శాతం వెయిటేజ్ ఇస్తున్నారు. దానివల్ల అందరు విద్యార్థులు అన్యాయం అవుతలేరా? భవిష్యత్తులో ఇది న్యాయపరమైన చిక్కులు జరగవా? గతంలో టెట్ నోటి ఎగ్జామ్ అనేది ఒకే రోజులో నిర్వహించేది, మరి ఇప్పుడు మీరు ప్రతిరోజుకు ఒకటి అనేసి నిర్వహించడం వల్ల విద్యార్థులు అన్యాయం అవుతున్నారు. రేపటి న్యాయపరమైన చిక్కులు వస్తాయి. ఈ నోటిఫికేషన్లలో కూడా మాకు అన్యాయం, ఉద్యోగాలు కొట్టిన వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, ఉద్యోగాలు రాని వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం దీనికి ఆలోచించాలి. దీనికి సంబంధించి మేము మొన్న డైరెక్టర్ రమేష్ గారు రమేష్ రావు రమేష్ గారితో మాట్లాడితే ఆయన ఏమన్నారు, నవీన్ నికోలస్ గారు కలవండి ఎడ్యుకేషన్ డైరెక్టర్ కమిషనర్ గారికి అనేసి. అప్పుడు చెప్తే ఆయన ఏమంటారు, మేము రేషన్ నార్మలైజేషన్ చేసి ఇస్తున్నాం అంటున్నారు. అంటే వీళ్ళ అధికారులకే సఖ్యత లేదు, అబద్ధాలు మాటలు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఎంతమంది ఎన్ని రోజులు ఇట్లా అబద్ధాలతో ముందుకు నడుపుతూ ఉంటుంది. మా బీఈడి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, డిఈడి వాళ్ళ అన్యాయం జరుగుతుంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? దీనికి మీరు ప్రభుత్వం బరాబర్ ఆలోచించాలి. అదేవిధంగా బీఈడి వాళ్ళకు డెబ్బై శాతం ప్రమోషన్లు పోతా ఉన్నాయి, ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. దీనివల్ల మేము అన్యాయం జరుగుతూ ఉన్నాం. దీనికి కూడా అవకాశం కల్పించాలి, దీనికి ప్రమోషన్ కోటాను తగ్గించాలని ఎప్పటి నుంచో ఫైట్ చేస్తూ ఉన్నాం. అందరినీ కలిసినాం, డిప్యూటీ సీఎంని కలిసినాం, మీ పీసీసీ అధ్యక్షుల్ని కలిసినాం, సీతక్కని కలిసినాం, అన్ని చోట్ల పైగా ఎడ్యుకేషన్ కమిషనరు, ప్రిన్సిపాల్ సెక్రటరీ అందరినీ కలిసినాం. ఏ ఒక్క చోట అన్యాయం జరగలేదు. ఆకునూరు మురళి గారిని కూడా కలిసినాం. మరి మీరు ఎందుకున్నారో, విద్యా కమిషన్గా ఎందుకున్నారో మాకైతే అర్థం కావట్లేదు మురళి గారు. మరి మాకు అన్యాయం జరుగుతూ ఉంది, మాకు న్యాయం చేయమని ఎన్నోసార్లు చెప్తా ఉన్నారు. మీరు దానికి ఇప్పుడు దాకా స్టార్టింగ్ మీరు ఎక్కిన రోజే చెప్పినాం, ఇప్పుడు దాకా దాని మీద చర్య లేదు. దీనివల్ల చాలా అన్యాయం జరుగుతూ ఉంది. విద్యా వ్యవస్థ చాలా కూనిగా చాలా దరిద్రంగా తయారవుతా ఉంది రాష్ట్రంలో. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి, విద్యా వ్యవస్థ పటిష్టం కావాలి, అన్ని సంస్థలు ఉద్యోగాలు రావాలంటే మీరు నోటిఫికేషన్ తొందరగా రిలీజ్ చేయాలి. ఏపీలో జరుగుతున్నట్టుగా ప్రతి సంవత్సరం కూడా మీరు ఒక నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము. మీరు ఇయ్యని పక్షంలో మేము ఎంతకైనా తెగిస్తాం. మా బీఈడి వాళ్ళకు కానీ మిగతా నిరుద్యోగులు అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి తీసుకొస్తాం. అవసరమైతే ప్రతి ఎమ్మెల్యేల ఇంటిని ముట్టడిస్తాం, ఈ మంత్రుల ఇంటిని ముట్టిస్తాం, సెక్రటరీని ముట్టడిస్తాం. ఖబర్దార్ అందరూ ఒకసారి గుర్తించుకోండి, ఈ ప్రభుత్వం మీరు మాట నిలబెట్టుకుంటారా లేకుంటే మాటని తప్పుతారా అనేది చెప్పేసి చెప్తా ఉన్నాం. రాబోయే కాలంలో మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్తామని నిరుద్యోగులు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
లైవ్ ఇద్దామని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఆఫీస్కి పోవడానికి కూడా పోకుండా పోలీసులే ఇంటి దగ్గర కాపలా పెట్టారు. పొద్దుగాల సంధి నలుగురు ఐదు ఎస్ఐలు, ఇద్దరు సిఐలు ఇంటి దగ్గరనే కాపలా పెట్టారు. పోలీస్ జీపు కూడా కాపలా పెట్టడం జరిగింది. దాని కారణంగా ఆఫీసుకు పోయి మన లైవ్ పెట్టే ఒక పరిస్థితి లేని కారణంగా మేము ప్రస్తుతం ఈ వీడియో ద్వారా సమాచారం ఇస్తున్నాం. అంటే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలా, కామెంట్ చేయాలా, ప్రతి గ్రూప్లకు షేర్ చేస్తేనే మన సమాచారం పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైవ్ ఇవ్వలేకపోతున్నందుకు సారీ. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను చూసైనా మీరందరిలో కదలిక రావాలని కోరుకుంటున్నాం. Thank you.